నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఓ పెద్దాయన ఓ సంస్థలో పనిచేస్తున్నారు. పనిచేస్తున్నందుకు గాను ఆయనకి నెల నెలా ఆ రోజుల్లో యాభై రూపాయల జీతం వచ్చేది. యాభై రూపాయలు కూడా తన శ్రీమతికి అందజేసేవారు. ఆవిడ ఇంట్లో ఇతరత్ర అవసరమయ్యే ఖర్చుల కోసం ఆ డబ్బుల్ని జాగ్రత్తగా ఖర్చు చేసేది. ఒకసారి ఆయనకి వంద రూపాయలు కావాల్సి వచ్చింది. ఎలా, ఎవరిని అడగాలి ఆలోచిస్తుంటే ఆయన భార్య వచ్చి, ఏంటి మీరు ఆలోచిస్తున్నారు, ఏమన్నా అవసరమైందా, ఏమన్నా కావాలా అంటే, ఒక అవసరం పడింది, నాకు వంద రూపాయలు కావాలి అంటే వెంటనే ఆవిడ లోపలికి వెళ్ళి వంద రూపాయలు తీసుకొచ్చి ఇచ్చింది. ఎలా వచ్చాయి నీకు ఈ డబ్బులు అని అడిగితే, మీరు నెల నెలా మీ జీతం యాభై రూపాయలు ఇస్తున్నారు కదా, జాగ్రత్తగా వాడి ఐదు రూపాయలు మిగిల్చి వాటిని దాస్తున్నాను. అలా దాచగా ఉన్న వంద రూపాయలు ఇగో ఇవాళ మీ అవసరానికి పనికొచ్చాయి, తీసుకోండి అని ఇచ్చింది. సరే, ఆ వంద రూపాయలు తీసుకుని ఆ పెద్ద ఆయన తన అవసరానికి ఖర్చు పెట్టారు. మర్నాడు తాను పనిచేస్తున్న సంస్థలోకి, కార్యాలయానికి వెళ్ళి, మీరు నెల నెలా నాకు యాభై రూపాయలు ఇస్తున్నారు కదా, అంత అవసరం లేదు, అంతా కూడా ప్రతి నెల వినిమయం కావటం లేదు, అందువల్ల వచ్చే నెల నుంచి నాకు నలభై ఐదు రూపాయలే ఇవ్వండి, సరిపోతాయి మా ఇంటి అవసరాలకి, ఏ ఇబ్బంది ఉండదు అని వచ్చే నెల నుంచి యాభై రూపాయలు కాకుండా నలభై ఐదు రూపాయలు మాత్రమే జీతంగా తీసుకుంటూ చాలా నిరాడంబరంగా గడిపిన ఆ ఉత్తమ వ్యక్తి, ఆ మహనీయుడు. ఆయన పనిచేస్తున్నటువంటి సంస్థ కాంగ్రెస్. పనిచేస్తున్నందుకు గాను యాభై రూపాయల జీతం ఇస్తూ ఉంటే ఆయన యాభై రూపాయలు ఎక్కువైపోతున్నాయి, అంతా ఖర్చు అవ్వట్లేదు, సంస్థ డబ్బు నాకెందుకు, నలభై ఐదు రూపాయలే ఇవ్వండి చాలు అని ఎవరైనా అయితే జీతం పెంచండి అంటారు. కానీ ఈయన, ఈ మహానుభావుడు తన జీతాన్ని తగ్గించమని ఆ సంస్థ కార్యాలయంలో అడిగారు. ఆ మహానుభావుడు ఎవరో కాదు, ఆ తర్వాతి కాలంలో మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారత ప్రధానిగా బాధ్యతలు నిర్వహించారు. పొట్టివాడైనా గట్టివాడు అని దృఢంగా నిలబడి మన దేశానికి గర్వకారణంగా ఆదర్శమూర్తిగా నిలబడ్డాడు. ఆయనే లాల్ బహదూర్ శాస్త్రి. తనకొస్తున్న జీతం ఎక్కువైపోతుందో బాబోయ్, తగ్గించండి, సంస్థ సొమ్ము నేను ఊరికినే తీసుకోలేను అని జీతాన్ని అడిగి మరీ తగ్గించుకున్నటువంటి అలాంటి వ్యక్తుల్ని అసలు ఈరోజు చూడగలమా?